కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి ఏదైతే తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ వ్యవహారం ఉందో ఆ దీనిలో అయితే సిట్ అయితే దూకుడు పెంచడం జరిగింది. ఈ సందర్భంగా నాడు ప్రత్యేక అధికారిగా చేశారు, తర్వాత ఆ ఈవోగా కూడా వ్యవహరించినటువంటి Dharma Reddy కొంత కీలక సమాచారాన్ని సిట్ అధికారులకైతే ఆ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఒక రకంగా బయట జరుగుతున్న ప్రచారం ప్రకారం Dharma Reddy అప్రూవర్గా మారాడా అంటే ఎస్, అవుననే సమాధానం వస్తుంది. నాడు జరిగినటువంటి ఆ ఏదైతే ఘటనలు మొత్తం ఉన్నాయో అందులో తన పాత్ర ఎంత ఉంది, తా పై కమిటీ బోర్డు మెంబర్ల పాత్ర ఎంత ఉంది, చైర్మన్ పాత్ర ఎంత ఉంది అనేది ఆ Dharma Reddy అయితే సిట్ అధికారులతో ఆ వెల్లడించినట్టుగా తెలుస్తుంది. దాదాపుగా ఆ రెండు రోజుల పాటు పదిహేను పదహారు గంటలకు పైగా సిట్ అధికారులు అయితే ఆ Dharma Reddy ని విచారించడం జరిగింది. కొన్నిటికి మౌనమే సమాధానమైనప్పటికీ కూడా అంతిమంగా Dharma Reddy చెప్పిన మాట ఏంటంటే, హైకమాండ్ నిర్ణయం ప్రకారమే మేము నడుచుకున్నాం. టీటీడీ ఆ లడ్డు నేతికి సంబంధించి కల్తీ జరుగుతుందని తెలిసి కూడా మీరు ఎందుకు దాన్ని అనుమతించారు, టెండర్లలో ఎలా పాల్గొనించారు, ఎందుకు ఆ టెస్టులు చేయలేదు అనే అంశాలకు సంబంధించి నాకేమీ సంబంధం లేదు, హైకమాండ్ తీసుకున్న నిర్ణయం ప్రకారమే నేను నడుచుకున్నానని చెప్పి ఆ Dharma Reddy చెప్పినట్టుగా తెలుస్తుంది. హైకమాండ్ ఎవరు అన్న ప్రశ్నకు మాత్రం Dharma Reddy సమాధానం చెప్పలేదు. అక్కడ హైకమాండ్ అంటే టీటీడీ బోర్డు మెంబర్లా, లేకపోతే చైర్మనా, లేకపోతే సీఎం, ఎవరి పాత్ర ఉంది ఇందులో? ఎవరు ఇది కల్తీ అయినా పర్లేదు కొనసాగించండి, ఇది కల్తీ అయినా పర్లేదు లడ్డూల్లో వాడండి అని చెప్పింది ఎవరు? కల్తీ అని తెలిసి కూడా అనుమతి ఇచ్చింది ఎవరు? సో అనే విషయానికి Dharma Reddy సమాధానం చెప్పలేదు. బట్ హైకమాండ్ అనే మాట అయితే ఆ చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇది మంగళవారం జరిగినటువంటి విచారణ. అలాగే బుధవారం కూడా విచారణ జరిగింది. సో బుధవారం జరిగినటువంటి విచారణలో ఏం చెప్పాడు? నేను ఒక్కడనే తప్పు చేశానా? ఆ రోజు సంతకం చేసిన చైర్మన్తో పాటు ఇతర అధికారులు కూడా తప్పు చేసినట్టే కదా, నన్ను ఒక్కడనే మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారు, నా ఒక్కడి మీద మీరు ఎందుకు ఆ తప్పేసినట్టు మాట్లాడుతున్నారని చెప్పి సిట్ అధికారులను ఆ ఎదురు క్వశ్చన్ చేసినట్టుగా కూడా తెలిసింది. అంటే నా ఒక్కడి పాత్రే కాదు, ఇంకా చాలామంది పాత్ర ఉంది కదా, నన్ను ఒక్కడనే ఎందుకు ఇబ్బంది పెడుతున్నారన్న ధోరణిలో Dharma Reddy మాట్లాడినట్టుగా అయితే ఆ తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా దగ్గరగా పరిశీలిస్తే అర్థమవుతుంది ఏంటంటే Dharma Reddy దాదాపుగా అప్రూవర్గా మారటానికి సిద్ధంగా ఉన్నాడు. మారాడా లేదా అనేది కాసేపు పక్కన పెడితే ఉన్న విషయాలు అంటే కొన్ని విషయాలు పేర్లు అయితే దాస్తున్నాడు, కానీ జరిగింది వాస్తవమేనని ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సో దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ఆ రోజు ఆ నేతిలో ఖచ్చితంగా కల్తీ అనేది జరిగింది, వందకు రెండు వందల శాతం జరిగిన మాట వాస్తవం. కల్తీ జరుగుతుందని ఆనాడు బోర్డు మెంబర్లతో పాటు ఆ టీటీడీ ఈఓగా ఉన్నటువంటి Dharma Reddy కి తెలిసిన మాట కూడా వాస్తవం.
కానీ వీరెవరూ కూడా దీన్ని అడ్డుకోలేదు. ఎందుకు? ఇదే సమయంలో ఆ వివిధ కంపెనీలు ఏదైతే నెయ్యిని సరఫరా చేసినటువంటి ఏఆర్ డైరీ కావచ్చు, లేదా వైష్ణవి కావచ్చు, మాల్మంగా కావచ్చు, వీళ్ళందరూ ఎప్పుడైనా మీ ప్రతినిధులు మిమ్మల్ని సంప్రదించారా? మీరేమైనా డబ్బులు డిమాండ్ చేశారా? మూడు వందల పద్దెనిమిది రూపాయలకే నెయ్యి ఇస్తున్నప్పుడు మీరు ఎందుకు ఆ అనుమానం పడలేదు? ఇలాంటి అనేక ప్రశ్నలు అయితే ఆ Dharma Reddy ని అడిగారు. దీనికి సంబంధించిన ఆ వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, Dharma Reddy స్పష్టంగా చెప్పాడు, హైకమాండ్ ఒత్తిడితోనే కల్తీ నెయ్యి కొనుగోలు, సిట్ అధికారుల ప్రశ్నలకు Dharma Reddy జవాబు. సో దీన్ని బట్టి ఒకటి స్పష్టం, కల్తీ నెయ్యి అని తెలిసి కూడా కొనుగోలు చేశారు అంటే హిందువుల మనోభావాలతో సంబంధం లేకుండా కోట్లాది మంది భక్తులు ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకోవడానికి వచ్చి ప్రసాదంగా స్వీకరించే లడ్డూలో కల్తీ అని తెలిసి కూడా కొనుగోలు చేసిన మాట వాస్తవం. దానికి ఎవరు కారణం అంటే హైకమాండ్. ఆ హైకమాండ్ ఎవరనేది Dharma Reddy చెప్పాలి. సో అంటే బోర్డు మెంబర్లా నేను ఇందాక చెప్పినట్టుగా, లేకపోతే నాడు చైర్మన్గా ఉన్నటువంటి YV Subba Reddy, లేదా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏమైనా ఉందా? ముఖ్యమంత్రి ఏమైనా ఆదేశాలు ఇచ్చాడా ఆ నేతనే కొనుగోలు చేయమని? సో హైకమాండ్ అంటే మరి ఎవరు ఉంటారు? ఇంకా వాళ్ళకంటే పెద్ద హైకమాండ్ అంటే వాళ్ళే ఉంటారు. సో అది Dharma Reddy చెప్పాల్సి ఉంటుంది. ఎవరా హైకమాండ్ అంటే మౌనమే సమాధానం. టీటీడీ మాజీ ఈఓపై సిట్ ప్రశ్నల వర్షం. సో ఇది మంగళవారం నాడు ఎనిమిది పావు గంటల పాటు విచారించిన అధికారులు నేడు అంటే బుధవారం కూడా ఆ విచారణ అయితే కొనసాగింది. తిరుమల లడ్డూ ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ దూకుడు పెంచింది. వైకాపా హయాంలో టీటీడీ ఈఓగా పనిచేసినటువంటి ఏవి Dharma Reddy ని మంగళవారం విచారించింది. ఉదయం పది నుంచి రాత్రి ఏడున్నర పావు వరకు కూడా మధ్యలో ఒక లంచ్కి వన్ అవర్ బ్రేక్ ఇచ్చి విచారించారు. దీంట్లో డిఐజీ మురళీ రంభా అయితే పాల్గొన్నారు, అధికారులందరూ పాల్గొన్నారు. కొన్నిటికి Dharma Reddy ముక్తసరిగా సమాధానాలు ఇవ్వగా మరి మరికొన్నింటికి మౌనం వహించాడు. బుధవారం కూడా ఆ విచారణ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే కల్తీ నెయ్యి కేసులో అరెస్ట్ అయ్యి విడుదలైనటువంటి బోలే బాబా ఓరోగానిక్ డైరీ డైరెక్టర్లు అయినటువంటి పొమిల్ జైను, విపిన్ జైను, సో వీళ్ళను కూడా సిట్ అధికారులు ప్రశ్నించి క్రాస్ చేశారన్నమాట. అంటే ఇక్కడ Dharma Reddy ని అడిగినటువంటి ప్రశ్నలే అక్కడ వాళ్ళను కూడా అడిగి కొన్ని డేటా అయితే క్యాలిక్యులేట్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఎందుకు బాధ్యతగా వ్యవహరించలేదనే ప్రశ్నకైతే ఆ సమాధానం ఇవ్వలేదు. లడ్డూకు కల్తీ నెయ్యి వస్తుంటే ఎందుకు అడ్డుకోలేదని సిట్ ప్రశ్నించగా హైకమాండ్ ఒత్తిడితోనే అనుమతించాల్సి వచ్చిందని Dharma Reddy సమాధానం ఇచ్చినట్లుగా తెలిసింది. ఎవరా హైకమాండ్ అని అడిగితే మాత్రం సమాధానం ఇవ్వలేదని తెలుస్తుంది. గతంలో ఆ టీటీడీ ప్రత్యేక అధికారిగా ఉన్నారు కదా, మరి ఎందుకు బాధ్యతగా వ్యవహరించలేదని ప్రశ్నించగా రెండు వేల పంతొమ్మిదిలో బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందించారని బదులిచ్చారు. అంటే అడిగిన ప్రశ్నకు సమాధానం లే సంబంధం లేని సమాధానం ఇచ్చాడు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో తిరుపతి జిల్లాలోని పునబాకలోని వైష్ణవి, ఉత్తరప్రదేశ్లోని బోలేబాబా అగ్రి అగ్రి ఫుడ్స్, బోలేబాబా వీటికి సంబంధించినటువంటి డైరీలకు టెండర్లు ఖరారు చేయడంలో మీ పాత్ర ఎంత అన్న విషయాన్ని కూడా అడగడం జరిగింది. దీనికి సంబంధించిన మరికొంత వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో ఎవరెవరి ప్రమేయం ఉందనేది ఇక్కడ కీలకంగా అయితే రాబట్టారు. టీటీడీలో నెయ్యి, బియ్యం, జీడిపప్పు, యాలకులు ఇవన్నీ కూడా కీలకమైనటువంటి వస్తువులు. సో ఈ వస్తువులు కొనుగోలు అనేది ఎవరు జరుగుతుంది, నెయ్యి టెండర్లలో ఎవరెవరి ప్రమేయం ఉంటుంది, ఆయా ప్లాంట్లను ఎన్ని నెలలకు తనిఖీ చేస్తారు, లోటుపాట్లు మీ దృష్టికి ఏమైనా వచ్చాయా, ఏఆర్ డైరీ తిరుమలకు కిలో నెయ్యి మూడు వందల పద్దెనిమిది రూపాయలకే సరఫరా చేస్తామని చెప్పినప్పుడు అనుమానం ఎందుకు రాలేదు, నాణ్యమైన నెయ్యి ఆ ధరకు ఇవ్వలేరు కదా అని సిట్ అధికారులు ఆయన ప్రశ్నించారు. కొనుగోళ్లకు కమిటీని నియమిస్తామని, ఏడాదికి ఒకసారి తనిఖీలు జరుగుతాయని చెప్పారు తప్ప ఆ మిగతా ప్రశ్నలకైతే Dharma Reddy ఆ సమాధానం అయితే ఇవ్వలేదు. ఇక అత్యంత కీలకమైనది ఏంటంటే మిల్క్ అనే పదాన్ని తొలగించడం. సో టీటీడీకి నెయ్యి సరఫరా చేయాలంటే సాధారణంగా కొన్ని పరిమితులు ఉంటాయి, అంటే ఆ కొన్ని క్వాలిఫికేషన్స్ ఉంటే వాళ్ళకి మాత్రమే టెండర్లు ఇస్తారు. ఏంటి ఆ క్వాలిఫికేషన్స్ అంటే, అదే జాతీయ డైరీ అనుకోండి, అంటే ఆ వివిధ రాష్ట్రాల్లో విస్తరించిన డైరీ అయితే దానికి రోజుకి నాలుగు లక్షల లీటర్ల పాలు సేకరించే సామర్థ్యం ఉండాలి. లేదు రాష్ట్ర స్థాయి డైరీలు అనుకోండి, సో రెండు లక్షల లీటర్ల పాలు సేకరించే సామర్థ్యం ఉండాలి. కొన్నేళ్ల క్రితమే ఈ నిబంధనలు ఉండగా ఆ మీ హయాంలో అంటే రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ఈ మిల్క్ అనే పదాన్ని పూర్తిగా తొలగించారు. ఎందుకు తొలగించారు అనే విషయాన్ని ప్రశ్నించారు. అలాగే బోలీబాబా డైరీకి కాంట్రాక్ట్ కట్టపెట్టేందుకు నిబంధనలలో మార్పులు కూడా చేశారు కదా, ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది అడిగారు. ఈ మిల్క్ అనే పదాన్ని రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో తొలగించి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో మళ్ళీ తిరిగి చేర్చారు. అంటే దాదాపుగా మధ్యలో మూడేళ్ల పాటు ఈ మిల్క్ అనే పదాన్ని తీసేసి టెండర్లను కట్టబెట్టారు. సో మిల్క్ అనే ఒక పదం తీసే అంటే ఏం సేకరించాలి వాస్తవానికి డైరీలు ఇప్పుడు నాలుగు లక్షల లీటర్లు అయినా రెండు లక్షల లీటర్లు అయినా ఏం సేకరించాలి, మిల్క్ సేకరించాలి. ఇక్కడ ఈ మిల్క్ అనే పదాన్ని దాంట్లో తీసేశారు. అసలు ఆడు వాటర్ సేకరించవచ్చు, లేకపోతే నూనె సేకరించవచ్చు, లేదా జంతువుల కొవ్వు సేకరించవచ్చు, ఏదైనా సేకరించవచ్చు. ఆ మిల్క్ అనే పదాన్ని తీసేసింది ఎందుకయ్యా అంటే అందుకే తీసేసిన పదాన్ని మళ్ళీ వీళ్ళ హయాంలోనే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో చేర్చారు. సో అంటే ఒక ప్రీ ప్లానెడ్గా చేసినటువంటి కల్తీ ఇది. ఇక బోలేబాబా డైరెక్టర్లు ఎప్పుడైనా మిమ్మల్ని కలిశారా అనే ప్రశ్నకైతే కలవలేదని ఆ సమాధానం ఇచ్చినట్టుగా తెలిసింది. ఇక YV Subba Reddy చైర్మన్గా ఉన్నాడు కాబట్టి ఆ సమయంలోనే ఈవోగా ఉన్నాడు కాబట్టి సో ఆయన పాత్ర మీద కూడా కొంత సమాచారం అయితే సేకరించారు. సో ఇక Dharma Reddy నిన్న విచారణ సందర్భంగా బయటికి వెళ్ళేటప్పుడు కొంతమంది తిరుమల laddu ఇచ్చే ప్రయత్నం చేస్తే తాను తీసుకోకుండానే వెనక్కి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, చూద్దాం. సో బుధవారం నాడు మరికొన్ని సమాధానాలు చెప్పాడు. చూడండి ఏమని చెప్పాడు. నేను చేసింది తప్పు అయితే ఆమోదించిన వారిది తప్పే కదా. నెయ్యి టెండర్ల నిబంధనల మార్పుపై అప్పటి చైర్మన్ను ఈఓకు కూడా తెలుసు. ఆయన ప్రత్యేక అధికారి ఉన్నాడు ఆ టైంలో, సో ఈఓకు కూడా తెలుసు. సిట్ విచారణలో టీటీడీ మాజీ ఈఓ Dharma Reddy రెండో రోజు కూడా దాదాపుగా ఆ ఏడున్నర గంటల పాటు అయితే ప్రశ్నించారు. దీనికి సంబంధించిన వార్త ఇంకోటి ఉంది, చూద్దాం. అదనపు ఈవోగా కొనుగోళ్ల కమిటీలో కీలకంగా వ్యవహరించిన మీరు టెండర్ల నిబంధనలను ఎందుకు మార్చాల్సి వచ్చిందని ఆ విచారించగా ఆ Dharma Reddy ని అయితే విచారించారు. అందులో సభ్యుల అంగీకారంతోనే ఇదంతా జరిగిందని, అనంతరం ఆ చైర్మన్గా ఉన్నటువంటి వైవి Subba Reddy తో పాటు నాటి ఈవో కూడా ఆమోదించారు. ఒకవేళ నేను చేసింది తప్పైతే వారు చేసింది కూడా తప్పే కదా అన్నట్టుగా ధర్మ Dharma Reddy అన్నట్టుగా ఆ సమాచారం. ఇందులో మీకు ముడుపులు ముట్టాయా అని అధికారులు ప్రశ్నిస్తే దానికి లేదని తలూపినట్టుగా తెలిసింది. సో ఈ మొత్తం వ్యవహారంలో తన పాత్ర నామమాత్రమేనని, అంత తక్కువ ధరకు నాణ్యమైన నెయ్యి రాదన్న విషయం అప్పటి చైర్మన్ వైవి Subba Reddy తో పాటు మీకు తెలియదా, తెలిసి ఎందుకు నిర్ణయం తీసుకున్నారని అధికారులు ప్రశ్నించగా దానికి సమాధానంగా ఆ ఎల్ వన్గా వచ్చినటువంటి టెండర్లకే మేము ఇచ్చామని చెప్పి చెప్పారు. వాస్తవానికి ఈ టెండర్లలో మార్పులు చేసి ఖరారు చేసి వాళ్లకు ఎల్ వన్ వచ్చేటట్టుగా చేసిందే వీళ్ళు. సో అంటే ఈయన ఏమంటాడంటే నాది తప్పు అంటున్నారు కదా, నేను సంతకం పెట్టాను కాబట్టి నాది తప్పు అంటున్నారు కదా, మరి ఫైనల్గా చైర్మన్ కూడా సంతకం పెట్టాడు కదా, ఆయనది తప్పు కాదా? ఆయనది కూడా తప్పే, ఆయన కూడా ఉన్నాడు కదా, ఆయన కూడా విచారిస్తున్నారు కదా. సో అంటే Subba Reddy చెప్పేది ఏంటంటే నెయ్యి కల్తీ జరిగిన మాట వాస్తవం, ఆ కల్తీ నెయ్యే వస్తుందని తెలిసిన మాట కూడా వాస్తవం, తనతో పాటు తన పై అధికారులకు తెలిసన్న మాట కూడా వాస్తవం. ఇవన్నీ తెలిసే కల్తీ నెయ్యిని కొనుగోలు చేశారు. దీంతో ఇప్పటి వరకు వైసీపీ చేసిన ప్రచారానికి అడ్డుకట్టబడింది. ఏంటది? అసలు కల్తీ నెయ్యి కాదు, కల్తీ జరగలేదు వాళ్ళు చెప్పింది అది. దాదాపుగా ఎన్ని లక్షల లడ్డూలకో ఆ నెయ్యిని వారినట్టుగా టీటీడీ కూడా ఒక వివరణ కూడా ఇచ్చింది. అంటే ఎంతమంది భక్తులు ఈ కల్తీ నెయ్యితో చేసినటువంటి లడ్డూలు తిన్నారో ఒకసారి ఆలోచించండి. అయితే కల్తీలో ఏముంది అనేది మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. వాస్తవానికి అందులో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నేను ఒక మాట చెప్పాడు, ఏమని? ఆవు సరిగ్గా తినపోతే పాలు తీస్తే ఈ విధంగానే వస్తుంది, లేకపోతే ఆవు అనారోగ్యంతో ఉన్నప్పుడు పాలు తీస్తే ఈ రకంగానే వస్తుందని చెప్పి ఏదో మాట మాట్లాడి ట్రోల్ అయ్యాడు. సరే, ఇదంతా తర్వాత మాట్లాడదాం. కల్తీ జరిగిన మాట వాస్తవం, అందులో ఏం కల్తీ కలిసింది అనేది తర్వాత పక్కన పెడితే కల్తీ జరిగిన మాట వాస్తవం. Dharma Reddy అంటే నిన్న విచారణ సందర్భంగా Dharma Reddy వ్యవహార శైలిని చూస్తే ఖచ్చితంగా అప్రూవర్గా మారటానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరొకసారి సిట్ అధికారులు రావాల్సి ఉంటుందని కూడా నిన్న Dharma Reddy కి అయితే చెప్పడం జరిగింది. తదుపరి విచారణలో Dharma Reddy ని అరెస్టు చేస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. ఏది ఏమైనా మొత్తంగా Dharma Reddy నోరు విప్పటంతో ఇప్పుడు నాడు చైర్మన్తో పాటు ఇతరుల అధికారుల మేడకు ఇది బలంగా చుట్టుకుంటుందంటంలో ఎటువంటి సందేహం లేదు.